వేడుకేదైనా కళాకారుల ప్రదర్శనలతోనే ఆ వేదికకు అసలైన కళ. అటువంటి కళలకు పట్టుకొమ్మగా విరాజిల్లుతోన్న హేలాపురిని కళాత్మక మణిమకుటంగా నిలిపేందుకు సకల కళాకారుల సంక్షేమ సంఘం ఎంతగానో కృషి చేస్తోంది. దీనిలో భాగంగానే వివిధ సందర్భాల్లో, ప్రత్యేక దినాల్లో తమదైన శైలిలో కళాకారులంతా ఒక చోటకు చేరి తమలోని ప్రతిభా ప్రావీణ్యతలను చూపుతూ అపురూప ప్రదర్శనలతో విశేషంగా ఆకట్టుకుంటూ ఉండడం పరిపాటే. ఇదే క్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ జన్మదినోత్సవ వేడుకలను కూడా అదే రీతిలో నిర్వహించారు కళాకారులు. ఏలూరు రామకృష్ణాపురంలోని సాహిత్య మండలి భవనంలో సకల కళాకారుల సంక్షేమ సంఘం, సాహిత్య మండలి సంయుక్త ఆధ్వర్యంలో కళాకారుల కళా ఉత్సవం పేరుతో నిర్వహించిన కార్యక్రమం విశేషంగా ఆకట్టుకుంది. ఒకటి కాదు, రెండు కాదు, అనేక కళా ప్రదర్శనలు నిర్వహించారు. ఇందులో ప్రత్యేకించి టీడీపీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి దివంగత ఎన్టీఆర్ వేషధారణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇక కొందరు కళాకారులు తమ నృత్యాభినయాలతో ఆకట్టుకోగా, మరికొందరు తమ సుమధుర గాత్రాలతో అలరించారు. ఇంకొందరు తమ నటనా కౌశలంతో సభికులను మైమరిపించారు. మొత్తం మీద కళాకారుల కళా ఉత్సవం కార్యక్రమం ఆసాంతం అత్యద్భుతంగా కొనసాగింది.
దేవాలయంలో కళకు విజ్ఞానాన్ని జోడించి, నీళ్ల మీద రాళ్లను తేలించి అపూర్వ శిల్పకల్పనా చాతుర్యం చూపించింది. అమరావతి స్తూపాలలో బౌద్ధ వాంగ్మయాన్ని తాను ప్రతిష్ఠ చేసింది. సింహపురి, మత్స్యపురి ఓడరేవుల నుంచి ఖండ ఖండాంతరాలతో వ్యాపారాలు సాగించింది. ఓరుగల్లు కోటలో సాముగడ్డీలలో తాకలు చేరిన మేటి కోటలి జగజ్జట్టులను తయారు చేసి దేశ దేశాలకు పంపించింది. ఆనాడు అంత నమ్మకాన్ని పంచిపెట్టిన మనం ఈనాడు చూస్తున్నది ఏమిటి? అన్నను తమ్ముడు, తమ్ముణ్ణి అన్న అనుమానించుకుంటూ కాదనుకుంటున్నాం. నలుగురిలో వెలికిపడుతున్నాం. నీ సోదరుని నువ్వే గౌరవించలేనప్పుడు ఇతరులు నిన్ను ఎలా గౌరవిస్తారు? ఎలా విశ్వసిస్తారు?
మనదే మనదే మనదేరా తెలుగు జాతి మనది, నిండుగా తెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా మన అంతరంగం ఒకటేనన్నా, యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాషన్నా.
తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
మా కన్న తల్లికి మంగళ
కడుపులో బంగారు కనుచూపుతో కరుణ చిరునవ్వుల సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మురిపాల ముత్యాలు దొరలుతాయి మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులు తారాడు నాదాలు, తిక్కయ్య కలములో మీ అందనాలు, నిత్యమై నిఖిలమై నిలచి ఉండేదాకా మా తెలుగు తల్లికి మల్లె పూదండ.
కొరకు, స్వచ్ఛమైన నీటి కొరకు, పరిశ్రమల బాగు కొరకు, పాడి పంట సాగు కొరకు, తెలుగు కొరకు, వెలుగు కొరకు, పేద ప్రజల ప్రగతి కొరకు పాటుపడిందెవరురా? తెలుగు తల్లి సాక్షిగా, భరతమాత సాక్షిగా, గుండె మీద చెయ్యి వేసి చెప్పరా, చంద్రబాబు నాయుడని కాదరా. గుండె మీద చెయ్యి వేసి చెప్పరా, చంద్రబాబు నాయుడని కాదరా. ఓటరా, ఎవరు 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 అంకితమైనదెవరు?
కోమటి వీధిని తిరిగావే, కొబ్బరి బెల్లం కోరావే.
గ్రామ జాతరలో, గంగానమ్మ జాతరలో చేసేటువంటి విద్య జలస్తంభన.
విద్య. జలస్తంభన.
జలస్తంభన అంటే మహాభారతంలో దుర్యోధనుడు కౌరవులకి పాండవులకు యుద్ధం ఏర్పడింది.
ఓహో. అవునండి.
ఆ యుద్ధ సమయంలో కౌరవుల్లో దుర్యోధనుడు
ఆహా. ఆహా. శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ. జటాటవీగలజ్జల ప్రవాహ పావితస్థలే కలేవలభ్య లంబిత భుజంగ తుంగ మాలికా.
డమడ్డమద్దమద్దమద్దినాదమడ్డమర్వయ చకార చండతాండవ తమే పునః శివ శివ. జటాకటాహ సర్పమంప నింప నింప నిచ్చరి విలోల వీచి వల్లరి విరాజమాన మూర్ధరి. జగద్దగద్దగద్దగజ్వలల్ల పట్ట పావకే కిశోర చంద్రశేఖర ప్రతి ప్రతీక్షణం మమ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జాగ్రత్తగా పోయాలి.
మొన్ననే మా మిత్రులు నాగపూర్లో వచ్చారు, షిరిడీలో వచ్చారు. ధర్మారక్షించాల్సి
చక్కగా కోసారండి.
ఇదిగోండి, చక్కగా కోసేశారు, చక్కగా కోసేశారయ్యా.
ఏమిటంటే అది ఒక్కసారి చూపించండి.
ఇదిగోండి,
ఏంటి ఒకటి పెద్దది ఒకటి చిన్నది వచ్చింది ఏమిటి?
పెద్దవాడికి చిన్నవాడికి.
ఏమిటి పెద్దవాడికి పెద్దది చిన్నవాడికి చిన్నదే? ఎవరు చెప్పారండి? ఇది తాతలు తండ్రులు సంపాదించి పెట్టింది కాదు, దారిలో దొరికింది. మీరైతే న్యాయం చేసి చెరి సమానం పంచిస్తారంటే లావుగా ఉండడానికి ఎక్కువ ఇచ్చారా, బక్కగా ఉండడానికి తక్కువ ఇచ్చారా?
ఏమండి, ఎప్పటికైనా ధర్మము అప్పటికీ ఆ ధర్మము మీకు తెలీదా?
ఆహా, ఏమిటంటే అలా కాదు, మాకు పంచిస్తే చెరి సమానంగా పంచివ్వండి, లేకపోతే మా తాడు మాకు ఇచ్చేయండి.
ఇంకో తాడిస్తా, ఈ తాడే కావాలి.
ఇంకో తాడిస్తే ఒప్పుకో. ఈ తాడే కంసాల వారు మూసలో బంగారాన్ని పోసి తీగలా ఏ విధంగా అయితే లాగుతారో అలాగే మా తాడు మాకు ఇస్తే ఇవ్వండి, లేకపోతే చెరి సమానంగా పంచివ్వండి.
ఓహో, అంతే కదా. చంద్రక్షణకాలిక
ఏది నాలుగు పశువుల దగ్గర చేర్చారా?
హనుమాన్ పూజ బనాతా హై. ఓం హ్రీం క్లీం స్వహ. 1 2 3 4 చతుర్వేదాలు చూడ తీర్చాం.
ఓహో, చేర్చారు.
ఇక మా సేవసుందరి గారి అరచేతిలో చేసి అరచేతులు పొయ్యిలో వాడతారు, పొయ్యిలో పూజ చేస్తారు.
ఓ క్లీం పడస్వాహ.
శివ భవాని రుద్రాణి శార్వాణి సర్వమంగళ.
రుద్రాణి సర్వాణి సర్వమంగళ అపర్ణ దుర్గా భవాని
జై శ్రీరామ్.
ఏదంటే ఒక్కసారి తీయండి గురుగారు.
చండికా అంబిక. ఓహో,
లాగండి, లాగండి, నువ్వు గట్టిగా లాగు, గట్టిగా. అవునా? ఒక్కసారి మైక్ దగ్గర రండి. నిజంగా కట్ చేశారా, లేకపోతే మీరు మీరు ఒకటే మాకు అలా చెప్పారా? కట్ చేశారా నిజంగా? అయితే మాకు అనుమానం వచ్చిందండి, మాకు అనుమానం వచ్చేసింది. మీరు కోసిన తాడుని దీంట్లో పెట్టి
వచ్చింది వచ్చింది
పెట్టి
కొత్త తాడు తీశారేమో మాకు అనుమానంగా ఉందండి.
ఉందండి.
ఏదో ఒక్కసారి ఆ చేయి చూపించండి.
చూసారా, పెట్టే దుట్లో మట్టి పూసేవాడు నీవాడేనయ్యా.
నేనేమన్నానండి, కోసిన తాడు అందులో పెట్టారు మీరు.
ఆ కోసిన వాడికి అనుమానం లేదు, కోసిన ఆయనకి అనుమానం లేదు, చెప్పిన ఈయనకి అనుమానం లేదు, దెబ్బ కొట్టేవాడికి అనుమానం.
నాకు అనుమానం వచ్చింది, అందులో పెట్టారు మీరు.
ఏం చేయమంటావు?
అది ఒక్కసారి చూపించండి.
ఇదిగోండి,
ముద్దు మోము చూపవేర మురళిగానాలోల, ముద్దు మోము చూపవేర మురళిగానాలోల, వందనమీడేరా నీకు, వందనమీడేరా నీకు గోపబాల కృష్ణ గోపబాల. గజ్జలందియలే మ్రోయ కంకణరవములే మెరయ, గజ్జలందియలే మ్రోయ కంకణరవములే మెరయ, గజ్జలందియలే మ్రోయ కంకణరవములే మెరయ, గజ్జలందియలే మ్రోయ కంకణరవములే మెరయ, గంతులిడుచునోరారా, గంతులిడుచునోరారా గోపబాల కృష్ణ గోపబాల. ముద్దు మోము చూపవేర మురళిగానాలోల, వందనమీడేరా నీకు గోపబాల కృష్ణ గోపబాల. తారాచంద్రుని పోలు నీదు రమ్యమైన మోమునందు, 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 తీరుగానే దిద్దినట్టి, తీరుగానే దిద్దినట్టి తిలకమోపగా కృష్ణ తిలకమోపగా ముద్దు మోము చూప.
చక్కని కార్యక్రమాల్లో భాగంగా వృందాపార్వతి జానపద కళా బృందం ఏలూరు వారిచే సంక్షేమ పథకాలపై కాసేపు చక్కని బుర్రకథ.
భాగంగా అవునండి.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఆహా
చూడు నాయనా, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు పాదాభివందనం ఆచరిస్తూ మనకు పగలనక కష్టపడి నృత్యం నేర్పినటువంటి మా గురువు గారు సత్యనారాయణ రాజు గారికి వారి యొక్క పాదాభివందనం ఆచరిస్తూ, మరి ఈనాడు మరి మనమంతా కూడా భారతీయులం, భారత మాత ముద్దు బిడ్డలం కాబట్టి అందుకే స్వాతంత్రపు సమర యోధులందరికీ వందనం, స్వాతంత్రపు సమర యోధులందరికీ వందనం, స్వరాజ్యాన్ని
ఆహా ఓహో, ఆచరిస్తూ ఆచరిస్తూ సాధించిన ధీరులకు అభివందనం, సాధించిన ధీరులకు అభివందనం.
స్వరాజ్యాన్ని
వందే మాతరమమ్మ భారత జనని,
వందనమమ్మ వాణి భారతావని,
వందే మాతరమమ్మ భారత జనని, వందనమమ్మ వాణి భారతావని.
వీర భగతు నేతాజీ అంబేద్కరు రాజా,
వీర భగతు నేతాజీ అంబేద్కరు రాజాజీ,
పటేలు లజపతి శాస్త్రి గురు గోవింద్ గోఖలే, పటేలు లజపతి శాస్త్రి
గురు గోవింద గోఖలే,
కన్నెగంటి హనుమంతు టంగుటూరి అల్లూరి,
కన్నెగంటి హనుమంతు టంగుటూరి అల్లూరి,
పింగళి వెంకయ్య వీర పాచకత్త బ్రహ్మణ, పింగళి వెంకయ్య వీర పాచకత్త బ్రహ్మణ, వరపుత్రుల గంటివమ్మ, అమ్మ వరపుత్రుల గంటివమ్మ, వారికి నీరాజనాలు.
వందే మాతరమమ్మ భారత జనని, వందనమమ్మ వాణి భారతావని.
భారతావని, అమ్మ భారతావని. అయ్యా సదయులారా ఓ సజ్జనులారా,
తందాన తందాని తందాన,
సదయులారా ఓ సజ్జనులారా,
తందాన తందాని తందాన.
పాప ఉండమ్మా.
ఈ జన్మలో ఆయన రుణము మనసున్న నాయకుడండి మన చంద్రబాబు గారు. కళాకారుల ఆదుకోవడంలో మొట్టమొదటి స్థానంలో ఉన్న మన చంద్రబాబు నాయుడు గారు మొన్నటి రోజున ఉగాది పురస్కారాలు, నిన్నటి రోజున కందుకూరి విశిష్ట పురస్కారాలు. కజునాయుడు అమ్మనమ్మల ముద్దుల కొడుకుగాను, కజునాయుడు అన్నమనల ముద్దుల కొడుకుగాను, నరవారి పల్లెలోన జన్మించిన మహనీయ, నరవారి పల్లెలోన జన్మించిన ఓ మహనీయ, మనసున్న నాయకుడండి మన చంద్రబాబు గారు. ఏమిచ్చి తీర్చగలము ఈ జన్మలో ఆయన రుణము? మనసున్న నాయకుడండి మన చంద్రబాబు గారు. ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని మన సకల కళాకారులందరి తరపు నుంచి కోరుకుంటూ, ప్రజలన్నా కలలన్నా ప్రాణంగా చూసే తనకు, ప్రజలన్నా కలలన్నా ప్రాణంగా చూసే తనకు, భగవంతుడు ఇచ్చిన వరము సేవ చేయు మంచి గుణము, భగవంతుడు ఇచ్చిన వరము.
భావింప సకల సంపద రూపమదియో పావనములకెల్ల పావనమయము. అదిగో అదిగో శ్రీహరివాసము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము, పదివేల శేషుల పడగలమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము. పదివేల శేషుల పడగలమయము, పదివేల శేషుల పడగలమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము. కైవల్య పదము శ్రీ కైవల్య పదము వెంకటనగమదివో, కైవల్య పదము శ్రీ కైవల్య పదము వెంకటనగమదివో. శ్రీ వెంకటపతికి సిరులైనవి, తిరువేంకటపతికి సిరులైనవి. భావింప సకల సంపద రూపమదిగో, భావింప సకల సంపద రూపమదిగో. పావనములకెల్ల పావనమయము, పావనములకెల్ల పావనమయము. అదిగో అల్లదిగో శ్రీహరివాసము, అదిగో అల్లదిగో శ్రీహరివాసము.
10,000 శేషుల పడగలమయము, 10,000 శేషుల పడగలమయము, అదిగో అల్లదివో శ్రీహరివాసము.
దేశభక్తికి రిటైర్మెంట్ లేదురా. అపాయం అంటే భయపడేవాడికి నాకెందుకనే భావన ఉంటుంది, కానీ సిపాయికి ఉండదురా. ఎందరో ప్రాణాలు అర్పించారురా నీ కోసం, నా కోసం, ఈ దేశం కోసం ఎన్నో త్యాగాలు చేసి స్వతంత్రాన్ని తెచ్చిపెట్టారురా. అలా తెచ్చిపెట్టిన పవిత్రమైన స్వాతంత్ర్యాన్ని ఈనాడు స్వాతంత్రం అంటే అర్థం తెలియని, స్పెల్లింగ్ తెలియని కొంతమంది ఏలుతున్నారురా. స్వరాజ్యాన్ని స్వభోజ్యం చేసుకుని దున్నుకుంటూ ఉంటే చూస్తూ ఊరుకుంటారట. ఈ దేశం కోసం సత్యాగ్రహం చేయటానికి మరో గాంధీ పుట్టడురా. చూడరా చూడు, ఆ మహానాయకుల చిత్రపటాలు చూడు. వాటిని ఇంట్లో పెట్టింది అలంకారానికి కాదురా, గుండెకు గుర్తు చేయటానికి, ఆత్మను అనుక్షణం నడిపించటానికి. 45 ఏళ్ల క్రితం మనం బానిసలమని ఈ పసి వాళ్లకు తెలియదురా. గురజాడంటే బెజవాడ పక్కన ఒక ఊరని, మహాత్మా గాంధీ అంటే ఒక తాతని మాత్రమే వీళ్లకు తెలుసు. ఈ పసివాళ్లు పెద్దవాళ్ళు అయ్యేసరికి జాతి కోసం, జాతి కోసం వాళ్ళ బాధ్యత వాళ్లకు తెలియాలి. అందుకే ఈ మహనీయుల కథలు సుప్రభాతంలా రోజు వినిపించాలి.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం ఆ దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝడిపిస్తే, మానవతుల మాంగళ్యం మడుక కలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి ముద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు, సార్వభౌముడు.